హాయ్ ఫ్రెండ్స్, ఈ కెమెరా వచ్చేసి Hikvision కంపెనీకి చెందిన EZVIZ camera అండి. ఇది స్మార్ట్ హోమ్ కెమెరా. దీని మోడల్ వచ్చేసి H4. దీంట్లో వచ్చేసి మనకి హ్యూమన్ షేప్ డిటెక్షన్ ఉంటుంది, అలాగే కలర్ నైట్ విజన్ కూడా ఉంటుంది. Works with Google Home and Alexa. దీంట్లో వచ్చేసి మనకి స్మార్ట్ అలర్ట్స్ అన్న హ్యూమన్ షేప్ డిటెక్షన్, అంటే మనుషులు ఎవరైనా వస్తే మనకు నోటిఫికేషన్స్ అయితే ఇస్తుంది. Simple two-way talk from anywhere, అంటే ఈ క్యామ్లో నుంచి మనం ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడవచ్చు. దీని బాక్స్ మీద దీని ప్రైస్ వచ్చేసి 5900 దాకా ఉంది, 5900, అంటే అరౌండ్ ఒక 50% తక్కువకే దొరుకుతుంది. మ్యానుఫ్యాక్చరర్ వచ్చేసి దీనికి మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి Hikvision ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనమాట. బాక్స్ అయితే మనం ఓపెన్ చేసేద్దాం, దాంట్లో ఏమేమి ఇచ్చారో చూద్దాం. లోపల బాక్స్ ఓపెన్ చేసేవాటికి లోపల క్యామ్ ఉంది. క్యామ్ అయితే చూడటానికి చాలా సింపుల్గా, డోమ్ కెమెరా ఇది, చాలా సింపుల్గా ఉంది. చుట్టూ వచ్చేసి మనకి స్పీకర్స్ ఉన్నాయి, ఆడియో కనుక బయటికి వినిపించడానికి స్పీకర్స్ అయితే ఉన్నాయి. దీన్ని సీలింగ్ కానీ వాల్కి కానీ ఎటైనా ఫిక్స్ చేసుకోవచ్చు. కింద వచ్చి పెద్ద స్పీకర్ అవుట్పుట్ ఇచ్చారు. ఆ సౌండ్ వచ్చి చిన్న హోల్స్లోంచి అయితే బయటికి వినిపిస్తుంది. క్యామ్కి రెండు కేబుల్స్ ఉన్నాయి. ఒకటేమో RJ45 cable ఉంది, DC power ఉంది. మనం వైఫై ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు, లేదా త్రూ ల్యాన్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. క్యామ్కి అటు ఇటు వచ్చి పైన కింద వచ్చేసి వైట్ లైట్స్ ఉన్నాయి, అటు ఇటు IR lights కూడా ఉన్నాయి. అంటే మనం నైట్ బ్లాక్ అండ్ వైట్ పెట్టుకోవచ్చు, కలర్ కూడా పెట్టుకోవచ్చు, 2 in 1 పెట్టుకోవచ్చు. లేదంటే ఎవరైనా మోషన్ డిటెక్షన్ వచ్చినప్పుడే కలర్ రావాలి ఇమేజ్ అనేది చేసుకోవచ్చు. సెట్టింగ్స్ పూర్తిగా వీడియో పూర్తిగా చూస్తే మీకు సెట్టింగ్స్ ఎట్లా చేయాలనేది తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి ఆడియో వినపడటం కోసం మనకు చిన్న మైక్ కూడా ఇచ్చారు. చిన్న పిన్ హోల్లో మైక్ అయితే ఉంది. మా లొకేషన్లో క్యామ్ బిగించిన దగ్గర ఎవరు మాట్లాడినా దీని ద్వారా అయితే మనకి అటు సైడ్ వినిపిస్తుంది అనమాట ఆడియో. స్క్రూస్ ఓపెన్ చేసేద్దాం. స్క్రూస్ ఓపెన్ చేసేస్తే మెమరీ కార్డ్ స్లాట్ ఉంది. ఈ మెమరీ కార్డ్ స్లాట్లో మనం అప్ టు 512 GB వరకు వేసుకోవచ్చు. నేను 256 GB అయితే వేస్తున్నా. 256 GB వచ్చి మనకి అప్ టు ఒక 25 to 30 days వరకు అయితే రావచ్చు కంటిన్యూస్ రికార్డింగ్ అయితే. ఓన్లీ మోషన్ డిటెక్షన్ ఉన్నప్పుడే పెట్టుకుంటే ఒక 5-6 మంత్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే మనుషులు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి.
మెమరీ కార్డ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి దీనికి క్యామ్లో వన్ సైడే ఫిక్స్ అవుతుంది. దాన్ని కరెక్ట్గా సెట్ చేసుకుని పెట్టుకోవాలి. ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే బయటికి అయితే వస్తుంది. దాన్ని బలవంతంగా బయటికి లాక్కూడదు. ప్రెస్ చేశాను. సేమ్ స్క్రూస్ అయితే టైట్ చేసేయాలి. టైట్ చేసేసి పెట్టుకుని రీసెట్ బటన్ అయితే లోపల ఇచ్చారు. ఇదివరకు అయితే బయట ఉండేది. ఎప్పుడైనా మీ ఇంట్లో వైఫై పాస్వర్డ్ కనుక మార్చుకుంటే కంపల్సరీ రీసెట్ బటన్ కొట్టయితే రీసెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ స్క్రూస్ అయితే ఓపెన్ చేసి కంపల్సరీ రీసెట్ బటన్ ప్రెస్ చేయాలి. బాక్స్లో వచ్చేసి మనకు ఒక యూజర్ మాన్యువల్ ఉంది. ఇంకా లోపల వచ్చేసి ఒక పవర్ అడాప్టరు, 4 స్క్రూలు అయితే ఇచ్చారు. డ్రిల్ టెంప్లెట్ కూడా ఉంది. ఈ ల్యాన్ కేబుల్ని వాటర్ రెసిస్టెంట్ చేసుకుంటానికి ఈ క్లిప్లు అయితే ఇచ్చారు. పవర్ అడాప్టర్ వచ్చేసి మనకి 12 volts 1 amp అయితే పవర్ అడాప్టర్. ఇది పవర్ అడాప్టర్ వచ్చేసి మనకి 12 volts 1 amp, 1 amp power అయితే దీనికి సరిపోతుంది. 12 volts అయితే కంపల్సరీ. దీన్ని అయితే ఇక్కడ ఇలా ఫిక్స్ చేసాము. ఈ డోర్ ఎంట్రీ గేటు ఎట్లా కనిపించడానికి. దీంట్లో వచ్చి మనకి సెట్టింగ్స్ కనుక చూసినట్లయితే పైన సెట్టింగ్స్ బటన్ క్లిక్ చేసి మనకి హ్యూమన్ షేప్ డిటెక్షన్ ఉంది, వెహికల్ డిటెక్షన్ కూడా ఉంటుంది. దీనిలో మెసేజ్ నోటిఫికేషన్స్ అంటే ఎవరైనా మోషన్ డిటెక్షన్ వచ్చినప్పుడు ఈ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే మనకి మొబైల్కి అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత ఆడియో సెట్టింగ్స్లో ఆడిబుల్ నోటిఫికేషన్స్లో మనం ఎవరైనా వచ్చినప్పుడు సైరన్ మోగేటట్టు కానీ ఏదైనా ఓన్ వాయిస్ కూడా పెట్టుకోవచ్చు,
వాయిస్ కూడా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి ఇమేజ్ సెట్టింగ్స్లో ఒరిజినల్, సాఫ్ట్, వివిడ్ అయితే ఉన్నాయి. కలర్ నైట్ విజన్ అయితే మనం పెట్టుకోవచ్చు. అలాగే black and white night vision ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోవచ్చు. స్మార్ట్ నైట్ విజన్లో వచ్చేసి మనకి ఎవరైనా మోషన్ డిటెక్షన్ పర్సన్ ఎవరైనా వచ్చినప్పుడే లైట్ వెలిగేలాగా పెట్టుకోవచ్చు. లోగో వాటర్ మార్క్ని మనం ఆన్ ఆఫ్ చేసుకుంటే ఆఫ్ వాటర్ మార్క్ పోతుంది పైన లైవ్లో, కావాలంటే పెట్టుకోవచ్చు. OSD settings అంటే మనకి టైం అదంతా డిస్ప్లే అవుతుంది పైన. ఈ లైట్ని బ్రైట్నెస్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇమేజ్ కనుక కెమెరా రివర్స్లో పెట్టుకుంటే మనకి ఫ్లిప్ ఇమేజ్ కూడా ఉంటుంది, ఇమేజ్ ఫ్లిప్ చేసుకోవచ్చు. సీలింగ్ కనుక ఫిక్స్ చేసుకుంటే ఫ్లిప్ చేసి ఇమేజ్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి ఇమేజ్ సెట్టింగ్స్.
ఇది ఫ్లిప్ చేసినప్పుడు చూడండి ఇమేజ్ రొటేట్ అయింది. మళ్ళీ నార్మల్లో పెట్టినప్పుడు మళ్ళీ నార్మల్కి వచ్చేసింది. మనం సెట్టింగ్స్ లైట్, వామ్ లైట్ బ్రైట్నెస్ పెట్టుకోవచ్చు. స్పాట్ లైట్ సెట్టింగ్స్ కూడా ఉన్నాయి. లైట్ నోటిఫికేషన్ అంటే లైట్ నోటిఫికేషన్ అంటే ఎవరైనా వచ్చినప్పుడు లైట్ బ్లింక్ అయ్యేలాగా కూడా పెట్టుకోవచ్చు. లొకేషన్లోకి ఎవరైనా వస్తే లైట్ ఆటోమేటిక్గా బ్లింక్ అవుతుంది. రికార్డ్ సెట్టింగ్స్లో మనం 24/7 24 గంటలు రికార్డ్ చేసుకోవచ్చు. లేదంటే ఈవెంట్ రికార్డింగ్ ఎవరైనా మనుషులు వచ్చినప్పుడే రికార్డింగ్ అయ్యేలాగా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ప్రైవసీ సెట్టింగ్స్. ప్రైవసీ సెట్టింగ్స్లో వీడియో ఎన్క్రిప్ట్ అవుతుంది, మనకి పాస్వర్డ్ అయితే ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ మనకి ఆ గోడ ఉంది కదా, ఆ గోడ అవతల వేరే వాళ్ళ ఫ్యామిలీ, వేరే వాళ్ళ ఇల్లు ఉంటే కనుక అక్కడ మనం ప్రైవసీ సెట్టింగ్స్లోకి వెళ్ళి మనం అక్కడ డ్రా చేసేసుకుంటే అక్కడ వరకు బ్లాక్ చేసేయచ్చు. పక్కింటి వాళ్ళు మమ్మల్ని చూస్తున్నారు అని గొడవ పెట్టుకోకుండా అక్కడ వరకు బ్లాక్ చేసేయచ్చు అనమాట. చూసారా, పైన బ్లాక్గా అయిపోయింది, అక్కడ వరకు రికార్డ్ అవ్వదు అనమాట. కావాలంటే అది తీసేసుకోవచ్చు. మళ్ళీ కస్టమైజ్ ప్రైవసీ ఏరియాలో, ప్రైవసీ ఏరియా డ్రాయింగ్లో దాన్ని సెలెక్ట్ చేసుకుని డిలీట్ కొడితే డిలీట్ అయిపోతుంది అనమాట. ఫీచర్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా సెట్టింగ్స్ ఇది చేసుకోవచ్చు ఈ క్యామ్లో. స్లీప్ మోడ్ ఎనేబుల్ చేసుకుంటే మనం ఇంట్లో హాల్లో కనుక పెట్టుకుంటే ఎప్పుడైనా స్లీప్ మోడ్ ఆన్ చేసుకుంటే మనకి ప్రైవసీ అయితే క్యామ్లో అయితే రికార్డ్ అవ్వదు, రికార్డింగ్ ఆఫ్ అయిపోతుంది. ఇది ప్లేబ్యాక్. ఇక్కడ మెమరీ కార్డులో అయితే ప్లేబ్యాక్ అయితే మనం చూసుకోవచ్చు అనమాట. అదే క్లౌడ్ స్టోరేజ్ కూడా మనం పర్చేజ్ చేయాల్సి వస్తుంది. క్లౌడ్ స్టోరేజ్ 1 వీక్ అయితే ఫ్రీ ట్రయల్ ఇస్తారు. మనం కొనాలంటే కనుక ఎవ్రీ మంత్ వచ్చి 300 ఉంటుంది. అలాగే 12 మంత్స్కి వచ్చేసి కొంచెం తక్కువ ఉంటుంది. ఆ ప్రైజ్ ప్లాన్ డీటెయిల్స్లో అయితే మనం ప్రైస్ చూసుకోవచ్చు. 7 డేస్ వరకే ఈవెంట్ రికార్డింగే ఉంటుంది మనకి. ఎవరైనా కంటిన్యూస్ రికార్డింగ్ క్లౌడ్లో అయితే సేవ్ అవ్వదు. ప్రైజ్ లిస్ట్ అయితే ఇక్కడ చూడండి మీరు. మనం ఇక్కడ screen shot button, record button కొడితే ఈ వీడియో వచ్చి మనకి మన మొబైల్ గ్యాలరీలో అయితే సేవ్ అవుతుంది. మనం లైవ్ వ్యూ నెట్వర్క్ స్లోగా ఉంటే కనుక ఇక్కడ స్టాండర్డ్ పెట్టుకుంటే మనకి కొంచెం క్లారిటీ తగ్గి ఇమేజ్ అయితే లైవ్ అయితే కనిపిస్తుంది. స్లోగా నెట్వర్క్ స్లోగా ఉంటే జస్ట్ లైక్ మన U4 quality videos అయితే ఉన్నాయి. ఒకటి standard, high definition, full HD, quad HD. Quad HD అంటే 2K రెజల్యూషన్లో, 3MP రెజల్యూషన్లో మనకు కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ ఫ్లాష్ లైట్, అలారం సెట్టింగ్స్ కూడా ఉన్నాయి. ఫ్లాష్ లైట్ నొక్కితే అక్కడ లైట్ అయితే బ్లింక్ అవుతూ ఉంటుంది. అలాగే సైరన్ కూడా మోగించవచ్చు మాన్యువల్గా. ఇక్కడ చూడండి ఫ్లాష్ లైట్ ఎట్లా బ్లింక్ అవుతుందో. ఈ ఫుడ్డీ అని ఉంది కదా, ఫ్లడ్ లైట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే అక్కడ ఫ్లడ్ లైట్ అయితే బ్లింక్ అవుతుంది. వచ్చిన పర్సన్ దొంగోళ్ళు అయితే కనుక ఆ లైట్ని చూసి భయపడి వెళ్ళిపోవటం ఏదో ఒకటి జరుగుతుంది. అలాగే సైరన్ కూడా ఉంది. సైరన్ నొక్కినప్పుడు మనకి సైరన్ అయితే మోగుతుంది అక్కడ. ఇది black and night vision అయితే బ్లాక్ అండ్ వైట్లో ఈ రకంగా ఉంది. కలర్ నైట్ విజన్ అయితే ఇందాక కొంతమంది చూశారు కదా, అదైతే కలర్ నైట్ విజన్. ఇమేజ్ వచ్చి ఫుల్ కలర్ అయితే కనిపిస్తుంది. ఇది ఈ క్యామ్ యొక్క పూర్తి సెట్టింగ్. ఇంకా చాలా ఉన్నాయి, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి సింపుల్గా చెప్పేశాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వేరే కెమెరాస్ కూడా అన్బాక్సింగ్ చేశాను, రికార్డింగ్ అయ్యి ఉన్నాయి, ఇంకా ఎడిటింగ్ చేయాలి. మిస్ కాకుండా ఉండటానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.